జంగపల్లి లక్ష్మి, జంగపల్లి గట్టమ్మ, ఏరుకొండ వరలక్ష్మి, గోపు రాజేశ్వరి, నరిగ రజిత, గర్రెపల్లి రాజేశ్వరి, గన్నెవరపు అనుష, మణిగ రాజేశ్వరి, కొమ్ము లక్ష్మి, జంగపల్లి లక్ష్మి, నరిగ మల్లమ్మ, కొంతం రాజేశ్వరి, షేక్ షబీరా బేగం, గోపు తిరుమల, గుర్ర సుజాత, జంగపల్లి లలిత, దాసరి నరేష్, షేక్ షబానా బేగం, జంగపల్లి సౌజన్య, మలయాళ లక్ష్మి, కల్వల మల్లమ్మ, దయ్యాల శారద, అనవేన లక్ష్మి, జంగపల్లి సతీష్, తాటికొండ జయ, మలయాళ రాజమ్మ, బిల్ల లక్ష్మి, పుల్లం జ్యోతి, అస్మా బేగం, బోధన రాజమ్మ, గుంజపడుగు ప్రశాంతి, రాధారపు చంద్రమ్మ, వరాల సరస్వతి, కోరుకొప్పుల పద్మ, సత్యపూరి వెంకటమ్మ, వరాల నరసమ్మ, తాటిపల్లి రమ, బుర్ర లావణ్య, గుంజపడుగు గంగ, ఎండి మహబూబి, కోరుకొప్పుల సహస్ర, పురాణం లక్ష్మి, మారాల రమేష్, చాన మానస. భోగే సునీత, బొంజ ఉమాదేవి, గట్టు నాగలక్ష్మి, తాటికొండ లావణ్య, పంచ దివ్య, భోగే వసంతం, తుర్కి మానస, కొట్టె మధురమ్మ, ఆరపల్లి లక్ష్మి, షేక్ ఫరీదా, గర్రెపల్లి విజయ, భోగే శ్రీనివాస్, జంగపల్లి రమాంజలి, ముక్తవరం తిరుపతి, దాసరి సౌందర్య, తాళ్లపల్లి సరోజన, భోగే రమ్య, షేక్ ఫషీం, జహానాబి, కాశెట్టి భవానీ, కడారి స్వప్న, కొట్టె రాజ్కుమార్, చిప్ప రాజేశ్వరి, కమర కృష్ణవేణి, కొంతం లత, దండే సుమలత, తాటికొండ దేవదాస్, మేడగోని స్వప్న, భోగే రాజమ్మ, భోగే అఖిల, సాన సుజాత, భోగే ప్రణయ్ కుమార్, గోగుల కోమలత, ఎండి మసూదా బేగం, గయ్యాల శ్రావణి, గోగుల మధురమ్మ, తకినాల స్వరూప, నరిగే రమాదేవి, పలిగిరి బాణమ్మ, కొడిపల్లి ప్రణయ్, దొరికెన అర్జున, దొక్కిరి కొమురు, సాగర్ల మల్లమ్మ, పిడుగు సంగవి, సాగర్ల మల్లీశ్వరి, మల్లవెల్లి రజిత, సాన కొమరమ్మ, నరిగ లావణ్య, చెప్యాల లక్ష్మి, తమ్మనగోని మౌనిక, పలిగిరి సంధ్య, తూండ్ల విజయ, మోత నరసమ్మ. చెప్యాల రాజనరసమ్మ, కొండీల రాధ, బాతుల రాధ, దాసరి లక్ష్మి, నరిగే పార్వతమ్మ, తొంబడి శిరీష, Lakshmi, Ajmeera Begum, Nagapalli Anusha, Konda Nirosha, Afsana Begum, Varlakonda Lakshmi, Chimpakurthi Swaroopa, Eerla Ramadevi, Kesetti Vijayalakshmi, Natha Supraja, Kommu Chinnakka, Kukka Ravinder, Matta Lakshman. Kadari Swaroopa, Chimpakurthi Posaiah, Mateti Divya, Varala Anitha, Nallakodi Ramya, Dasarla Yashoda, Sudi Leela, Thoutam Vijaya, Mothe Pochamma, Arelli Lavanya, Mettu Aravind, Dasari Madhavi, Mehraj Begum, Ajmeera Begum, Moluguri Lakshman, Katkuri Madhunamma, Haseena Begum, Bandari Sarala, Barla Divyarani, Gudima Ailamma, Eerunisa Begum, Kokkari Rama, Kogari Pushpalatha, Tabasuma Fatima, Reddy Swaroopa, Mohammed Bushra, Tabassum, Boina Mounika, Gaddam Nagarani, Haina Khatun, Kurra Ankur, Utaganti Anjali, Karru Saritha, Panduga Lakshmi, SK Azmat, Mallarapu Manasa, Sanjula Swarnalatha, Veda Krishnaveni, Indla Manisha, Sammeta Swapna, Gadapa Srilatha, Gandla Rajamma, Chindurala Rajitha, Anees Sultana, Naseem Begum, Merugu Narsaiah, Matta Mounika, Atluri Sathyarani, Motuku Soujanya, Agolapu Sindhuja, Kampelli Navya, Gandla Sattamma, Gangapalli Radha, Enduri Kalyani, Dasari Spandana, Kommu Padma, Gangapalli Madhunamma, Gaddi Vasantha, Bojja Jyothi, Gangapalli Latha, Undala Himavathi, Malyala Bhagya, Kukka Chandramouli, Bhoja Lakshmi, Shanigarapu Narsamma, Medagoni Supriya, Malyala Lavanya, Dokkali Rajeshwari, Erukala Swapna, Madasu Shalini, Tatipula Ramadevi, Gaddam Sravanthi, Tatikonda Lakshmi.
application పెట్టుకుని అందరు చదువుతారే. application పెట్టుకుని అందరూ చదివిరే.
Kothagandla Bharathi, Paligiri Bhagyalakshmi, Gaddam Kavitha, Bogula Odamma, Rangam Komuramma, Marva Khatun, Garrepalli Rajamma, Malyala Sravanthi, Kampalli Spandana, Gandla Saranya, Yadagiri Rayamallamma, Dasari Tanushree, Indla Narasamma, Kadari Lakshmi, Kasipeta Krupa, Vengali Rajagoud, Bandla Rashmita, Enuganti Lakshmi.
ఎంతకాలం చేసి ఏం లేదు.
పొత్తూరి స్వరూప, రోలి కృష్ణవేణి, మల్లారపు రజిత, ఆకుతోట హర్షిత, అఫ్రీన్ ఫాతిమా, కొండపర్తి భూలక్ష్మి, ఖాదరి సుజాత, నద్యా సుల్తానా, వాసిమా సుల్తానా, ఆకుల రమ్య, మిట్టపల్లి స్వప్న, చిప్పకుర్తి స్వాతి, దాసరి మల్లేశ్వరి, టెక్కం నరసమ్మ, వరాల లక్ష్మి, జంగపల్లి స్వప్న, మొహమ్మద్ జరీనా, ఆరుకొండ సరిత, బండ్ల ఆకాంక్ష,
ఓ పిలువు, ఎవరో పిలువు. అప్లికేషన్ పెట్టుకుని అందరు చదువుతారు. అన్నీ అప్లికేషన్ పెట్టుకుని అందరు చదువుతారు.
నగునూరి స్వరూప, ఎద్దు లక్ష్మి, మహమ్మద్ ఆసియా ఖాతూన్, సందుల రాధ, కుక్క శ్రవంతి, గొల్లపల్లి పద్మ, కాశెట్టి శాంతకుమారి, మల్యాల జ్యోతి, తూండ్ల శ్రీలత, పాతుల లావణ్య, ఆసం పోచమ్మ, సుతారి
ఇంకా అయిపోలే, ఆగా.
అంటే ఇలా చదివిన వాళ్ళు అందరికి వచ్చినట్టేనా?
రాధ, నద్యా ఖాతూన్, చిప్పకూర్తి జీవిత, అనిశెట్టి నాగరాజు, గరిగంటి గోదమ్మ, రేష్మ, కొమ్ము రజిత,
మళ్ళీ దీనిలో ఏరుతారు. చిత్తుపుత్తులు ఏరుతారు.
గిన్ని ఇంగ్లీష్ సాంగ్స్ అయితే
నియోజకవర్గానికి 3500.
రాచకొండ సంపత్, కొమ్ము భాగ్యమ్మ, నూతి సుశీలమ్మ, కుక్క శ్రీలత, నేహా ఫాతిమా, కోలేటి పుష్పమ్మ,
నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయి? మండలాలు ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఇంతమందికి ఇల్లు ఇస్తారా?
దాసరి వినోద, సగేరా, మల్యాల సునీత,
చేయి అమ్మ.
సాయిరునిసా, వరాల శిరీష, తాటికొండ రమాదేవి, కొంతం వనజ, రాధారపు మౌనిక, పొనగంటి అర్చన, నస్రీన్, మల్యాల కృష్ణ, నురామి, శనిగరపు లక్ష్మి,
ఓ బాగా వచ్చిందా రాయనా?
వెంగళి మదనమ్మ, తూండ్ల రాజేశ్వరి, గాండ్ల స్వప్న, కొమ్ము రాధ, సుతారి రజిత, మొహమ్మద్ ఫహీం, కోటగిరి ప్రియాంక, దయాకి లక్ష్మి, కొంతం పద్మ, కల్వల జ్యోతి, తోట కమల, సఫా ఖాతున్, యాస్మిన్ బేగం, కొత్తపల్లి కొమరమ్మ, చెన్నూరి రామలక్ష్మి, అల్లి లక్ష్మి, షాహీన్ సుల్తానా, తామర జ్యోత్స్న, భూంపల్లి శాంతమ్మ, కొత్తగండ్ల లావణ్య, బుర్రా పద్మ, ఆరవెల్లి రమ్య, పందిళ్ళ సుమన్, జంగటి రంజిత్, షబానా బేగం, ఊటగడ్డ రోహిత, సాగర్ల కవిత, నరిగే కొమరమ్మ, నగునూరి మౌనిక, రెహానా బేగం, పూసం వరలక్ష్మి, కొమ్ము అనుష, చేల్పూడి మమత, ఇందారపు శ్రవంతి, కటుకూరి అలియాస్ చేతి సుమాదేవి, గాండ్ల శంకరమ్మ, దేవులూరి సదాశివ్.
చదువు ఇంకున్నాయి.
లాశెట్టి లక్ష్మి, లాశెట్టి శారద, కుర్ర రాజమ్మ, బాతుల స్వప్న, జంగపల్లి స్వప్న, చిప్పకూర్తి మౌనిక, కంచు మౌనిక, మంగ శ్రావ్య, కోలేటి సుజాత, పలిగిరి రమాదేవి, బత్తిని కవిత, నజీమా బేగం, ఏదుల రాజయ్య, రెహత్ బేగం, దృంకి కోమలత, సాల్తా లక్ష్మి, చాట్ల లక్ష్మి, సహేనా బేగం, సాన వనిత, అంబీరు లక్ష్మి, ఆరేలు ప్రేమలత, పిల్లి స్వరూప, దాసరి భూమయ్య, సాగర్ల ఓదెలు, కొండపర్తి కోమలత, కోటగిరి మౌనిక, పూసాల శ్రీలక్ష్మి, జంగేపల్లి జయ, అనవేణి సంధ్య, దాసరి లక్ష్మి, దాసరి సంధ్య, వకులాభరణ మమత, గుర్రం దుర్గమ్మ, కొలిపాక మల్లమ్మ, చిన్నూల సౌజన్య, ముదును శ్రీను, ఏతులూరి ధనలక్ష్మి, చాందిని అన్సారి, అడ్లూరి శాంతమ్మ, రాతపు పులమ్మ,
మా వాళ్ళ కూడా రఘులాభరణం మమత వాళ్ళ ఇల్లు ఉన్నది, రెండు ఇల్లు ఉన్నాయి వాళ్ళకు.
మల్లమ్మ,
ఇల్లు పక్కన ఇల్లు ఉన్నది, రెండు ఇల్లు, ఒక ఇల్లు ఉన్నది, ఉంటారు, ఒక ఇల్లు కొన్నారు. కట్టిన కిరాయికి ఇచ్చి. ఆ ఇల్లు అది ఉన్నది.
ఉప్పరి మదనమ్మ, కుమ్మరి రాజమ్మ, ఇళ్ళ నరసమ్మ, మేకల లక్ష్మి, సంగేరి సుల్తానా, కల్వల గౌరమ్మ, ఆతిమ సుల్తానా, కుంట పద్మ, మాదాసు రాజమౌళి, మర్యాద మనమ్మ, కాటం రాజమ్మ, కమ్మగోని విజయ.
లాస్ట్ వస్తుంది పాపం. ఆమె ఇంకో
రాజ మల్లమ్మ, చిప్పకూర్తి ఓదెలు, పిడుగు సారిక, గోపాల సత్యవతి, తోటపల్లి అంజలి, పెండ్యాల లక్ష్మి, మెరుగు జ్యోతి, తోట మౌనిక, నల్లగొండ పద్మ, దేవి మల్లేశ్వరి, ఈర్ల సౌజన్య, తస్లీం, ఆవునూరి రాజేశ్వరి, శ్యామ, బొమ్మిడి సుమలత, వేణుకుంట్ల రమ, చిన్నోజు లావణ్య, కాదరి శ్రావ్య, కరుపాక జయలక్ష్మి, కొంతం శ్యామల, కొమ్ము లక్ష్మి, అలవేన లక్ష్మి, చిప్పకుర్తి జ్యోతి, రాచకొండ స్వరూప, పిడుగు శైలజ, కొర్రె రమ్య, చిప్పకుర్తి శశికళ, కాంపల్లి కనకమ్మ, పిట్టల మౌనిక, దాసరి వెంకటమ్మ, గుడెల్లి స్వరూప, పిల్లి రాజేశ్వరి, కొలిపాక రాజమణి, దయ్యాల విజయ, అనవేణి రాజమ్మ, నల్లవెల్లి మానస.
బుగ్గగలని ఇస్తుంది. అదే. ఇంకో లిస్ట్ ఉన్నది.
గుండ్రం రాజేశ్వరి, చాట్ల అంజలి, కల్వల అనుష,
ఇచ్చే 10 మందికి ఇవన్నీ పేర్లు చదవడం.
నైని లక్ష్మి,
ఇస్తే ఓ 10 మందికి ఇస్తారు కావచ్చు. 15 మందికి ఇస్తారు, 20 మందికి ఇస్తారు.
ఇప్పుడు మనం ఏమైనా హిస్టరీ అయితే వీళ్ళందరూ పోగొట్టిరు అనే పేరు రావాలి కదా మనకు.
మరాల సుశీల, జంగపల్లి లక్ష్మి.
చొప్పరి పోచమ్మ,
అన్నట్టుగా.
అందరికీ రెండు రెండు కట్టుకుంటారు.
మాదాసు సత్య, రేకుంట్ల రజిత, చొప్పరి స్వరూప, గోగుల సంధ్య,
ఇది అయినాక మనం అడుగుదాం. వాళ్ళు మాట్లాడినాక అడుగుదాం.
సో ఎన్ని శాంక్షన్ అయినాయి ఫస్ట్ చెప్పుర్రి.
ఇప్పుడు ఎన్ని చదివారు ఫస్ట్?
చిప్పకుర్తి కనకతార, కల్వల రాజేశం, తాడిగొప్పుల మౌనిక, గోపు లక్ష్మి, కోలోటి భాగ్యలక్ష్మి, గోపు లక్ష్మి, చేకూరి రాజేశ్వరి, కల్వల జ్యోతి, బోడగుండ రజిత, రాచకొండ రాధ, జూపాక స్వర్ణలత, జంగపల్లి లక్ష్మి, దొనుగు కుమారి, బిరుదు స్రవంతి, దయ్యాల స్వాతి, రెడ్డి వరలక్ష్మి, రామగిరి అఖిల.
ఇంకా తీయరి.
కొదురుపాక అనిత, చొప్పరి అనుష, పిట్టల మల్లీశ్వరి, మట్ట శాంత, తూటి శిరీష, అనవేన లావణ్య, కారుపాగల రాయమల్లమ్మ, మల్యాల సత్యమ్మ, అండె అనుష, చెన్నం రేష్మ, సాగర్ల అనుష, మల్యాల సంధ్య, గోగుల అనుష, జంగపల్లి వెంకటమ్మ, కారుపాకల మమత, కల్వల శ్రీమాన్, పోసాన గంగమ్మ, కారుపాకల మల్లమ్మ, ఆరెపల్లి స్వర్ణలత.
ఒకసారి అందరు సపోర్ట్ కొట్టరమ్మా, వీళ్ళందరికీ ఎట్లా చెప్పాలి.
సాయమ్మ, జంగపల్లి భాగ్య, నాద సుశీల, కుందారపు లత, కారుపాకల శ్రీవాణి, నరిగే ప్రణీత, తూటి లక్ష్మి ప్రసన్న, కారుపాకల స్వరూప, గొట్టె సరిత, అనవేన స్రవంతి, ఎరుకల హేమలత, బండ ఊర్మిళ, కోరె రాజమ్మ, దుర్గి భూదేవి, అనవేన మౌనిక, ఎరుకల లక్ష్మి, గట్టు లక్ష్మమ్మ, అనవేన లక్ష్మి, కొంతం వనిత. పులి కొమరయ్య, చింతల శరణ్య, అద్వాల మల్లమ్మ, అండె నవ్యశ్రీ, దయ్యాల సుమలత, నజీమా, దుర్గి ప్రణయ, పులి లక్ష్మి, కనక శృతి, ఎండి ఫాతిమాబి, మెరుగు మల్లేషు, చిప్పకుర్తి స్వప్న, పిట్టల రాధ, మల్యాల రేణుక, దిగుళ్ళ అనిత, యాదగిరి లావణ్య, అనవేన లక్ష్మి, పిట్టల స్వప్న, ఈర్ల ఓదెక్క. పోతన మల్లమ్మ, దాసరి శారద, పిట్టల పద్మ, పిట్టల సువర్ణ, పులి లత, పిల్లి స్వాతి, జంగపల్లి శాంతమ్మ, మొహమ్మద్ జహరా, కొమ్ము లక్ష్మి, మేదరి రమ్యసుధ, గట్టి రాజమ్మ, మల్యాల సుష్మ, ఎండి షైనాజ్ బేగం, బొజ్జ అంజమ్మ, మల్యాల రాజ్ కుమార్, జంగపల్లి సువర్ణ, అనవేన లత, అనవేన కవిత, వేగోరపు రాజేశ్వరి, ఉమ్మల ఓదేలు, కొమ్ము రమ, జంగపల్లి పద్మ, జంగపల్లి రేవతి, రాచకొండ అర్చన, మేగడి శ్రీలత, యాళ్ళ సరిత.
దుర్కి కొమురమ్మ, బందెల మరియమ్మ, దుర్కి లత, ఆకుల మౌనిక, యాదగిరి మల్లక్క, కుంభగోని కొమురమ్మ, తూళ్ల అనుష, గద్దిగంటి శిరీష, రెడ్డి తిరుమల, జంగపల్లి మమత, గర్రెపల్లి విజయ, కలారి సత్తమ్మ, మంతిని సుశీల, తాట్లపల్లి జయ, కొమ్ము రాజేశ్వరి, పుప్పల లక్ష్మి, ఎనగంటి వినోద, నీల కొమురమ్మ, వడ్ల శ్రవణి, సర్వర్వి, మంతని లత, మూట పద్మ, చెన్న స్వరూప, వడ్లకొండ రజిత, వర్ల సంధ్య, రత్న వరలక్ష్మి, జంగంపల్లి మధులు, ఉమ్మల ఐలమ్మ, అర్షియా సుల్తానా, పరిగిరి కవిత, పూసల స్వప్న. మంచల శ్యామలక్ష్మి, మెతుకు సత్తమ్మ, సింగరాజు శైలజ, పొన్నం సువర్ణ, కంది మంజుల, చాట్ల కళ్యాణి, దాసరి రాజమ్మ, మల్యాల వనిత, కల్వల శిరీష, రేవల్లి రజిత, చొప్పరి మహేశ్వరి, పెద్దపల్లి శృతి, కోలేటి వజ్రమ్మ, కొయ్యాడ మానస, జంగపల్లి స్వరూప, మల్యాల మల్లమ్మ, బోనాల పద్మ, బండారి రూప, మల్యాల సౌజన్య, నూతి శ్రీలేఖ, వరాల అమ్మాయి, కోటగిరి లక్ష్మి, కల్వల కొమరమ్మ, తాటికొండ లింగాచారి, షీరిన్ బేగం, బుర్ర స్రవంతి, తిప్పకుర్తి కేత, ఎస్కే ప్రవీణ్, తిమ్మరాజు రమేష్ రావు, ఈర్ల లీల, గుడిశెట్టి లక్ష్మి. గుంజపడుగు విజయలక్ష్మి, పొన్నం రమాదేవి, జంగపల్లి రమ, శేషం వరలక్ష్మి, ఒల్లల స్రవంతి, కెక్కెర్ల శ్రావణి, సొల్లు లావణ్య, కాజాబి, ఒల్లల మణెమ్మ, బుర్ర స్వప్న, కోటగిరి సంధ్యారాణి, ఒల్లల అనుష, ముక్త లక్ష్మీబాయి, దాసరి అనుష, పొన్నం రేణుక, నూతి జయలక్ష్మి, చాట్ల స్వరూప, నౌషీన్ సుల్తానా, మాదిశెట్టి లక్ష్మి, టెక్కం లక్ష్మి, జూల కుమార్, తాడగోని స్వరూప, దాసరి స్వర్ణలత, పిల్లి మమత, తాటిపాముల మేఘన, బుర్ర అనుష, కుందారపు లక్ష్మి, పెండ్యాల మల్లిక, నూతి కమల, తూళ్ల మల్లమ్మ, రేవెల్లి లక్ష్మీమల్లు, కామెర కనకమ్మ, మల్యాల కవిత. జంగపల్లి భాగ్యలక్ష్మి, బొజ్జ రజని, ర్యాలి సుధా, గట్టు సంధ్య, పూసల విజయ, శేషం విజయ, సుద్దాల శారద, నరిగె రమాదేవి, శేషం స్వప్న, గొల్లల సరిత, గట్టు స్వరూప, బాలసాని శ్రీలత, పిడుగు మల్లేశ్వరి, గుంజపడిగ సరోజన, కొమ్ము కొమురమ్మ, దామెర మల్లేష్, మబ్బు లక్ష్మక్క, అగ్గి శ్రీవిద్య, కొమ్ము
కోరి రజిత, మల్యాల రాజమ్మ, దయ్యాల లక్ష్మి, జంగపల్లి విజయలక్ష్మి, పిల్లి నరసమ్మ, కుంజపడుగు మమత, రంగం రాజయ్య, ఎగునూరి సుజన, భూపల్లి కార్తీక్.
ఉంటున్నదా సార్?
ఇప్పుడు చదివే కూడా హౌస్ సైట్ ఉండి, స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఉన్న ఎలిజిబిలిటీ లిస్ట్ ఇది. ఇప్పుడు చదవబోయే లిస్టు వితౌట్ హౌస్ సైట్, స్థలం లేకుండా కూడా వాళ్ళకి ఇల్లు ఎలిజిబిలిటీ లిస్టు, ఇల్లు కట్టుకోవడానికి ఎలిజిబిలిటీ లిస్ట్ ఇది.
ఎందుకు సార్ అవి?
ఓకే సార్, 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 ఒక నిమిషం. మీరు చదివే ముందు ఒక నిమిషం, ఎంతమందికి వచ్చింది అది ఎలిజిబిలిటీ? మీరు ఒక్కటే చదువుతారు, బాగానే ఉన్నది, కానీ ఎంతమందికి వచ్చింది ఎలిజిబిలిటీ?
మొత్తంగా 843.
ఓకే. శాంక్షన్ ఎన్ని ఉన్నాయి? శాంక్షన్ ఎన్ని ఉన్నాయి?
ఎలిజిబిలిటీ.
శాంక్షన్ ఎన్ని ఉన్నాయి?
అర్హులుగా ఉన్న వాళ్ళది లిస్ట్.
840.
శాంక్షన్ అండి.
ఎంతమందికి వచ్చింది శాంక్షన్? ఎంతమందికి అయింది ఇప్పుడు?
ఇది అర్హుల లిస్ట్ మాత్రం చెప్తున్నాను.
మరి శాంక్షన్ ఇప్పటి వరకు ఎంతమందికి అయిందని? శాంక్షన్ ఇప్పటి వరకు ఎంతమందికి అయిందని?
ఇందులో శాంక్షన్ లిస్ట్ వస్తుంది. ఇది అర్హుల లిస్టు. వాళ్ళందరూ ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళ లిస్ట్ చెప్తున్నాను.
అర్హులు మాత్రమే ఇది, అంతే కదా? వీళ్ళంతా ఇక్కడ ఏమనుకుంటారంటే అందరికి వచ్చింది అనుకుంటారు కదా.
వాళ్ళ దాంట్లో అందరికీ వస్తుంది ప్రయారిటీ ఆర్డర్లో. చెప్పేది వినండి.
ఎన్ని సంవత్సరాలు ఇచ్చడానికి ప్లాన్ ఉంది గవర్నమెంట్ ఇది? 800 మందికి కమాన్పూర్లే ఎన్ని సంవత్సరాలలో 800, 900 మందికి ఇస్తారు? ఇప్పుడు ఇక్కడ లిస్టు చదివి వీళ్ళని మభ్యపెట్టుడు కాదండి ప్రజలను. ఎంతమందికి ఎన్ని సంవత్సరాలలో ఇస్తారు 800 మంది కానీ?
ఎన్నో లిస్టులు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు?
ఇప్పుడు మాకు రాలేదని కొంతమంది, వచ్చిందని కొంతమంది అనుకుంటారు, ఇది వచ్చింది అనుకుంటారు.
కరెక్ట్ ఎవరికి ఇస్తారు?
800, 900 మందికి ఎన్ని సంవత్సరాలలో ఇస్తారని ప్లాన్ ఉంది గవర్నమెంట్. ఎన్ని సంవత్సరాలు ఇస్తారు? లిస్టు చదివితే వీళ్ళంతా వచ్చింది వచ్చిందని మీరు అనుకుంటారు పాపం. 900కి వెళ్ళి మీకు 30 ఏళ్ళైనా రావమ్మా, 900 ఇల్లు 30 ఏళ్ళైనా రావు. పట్టిన చదువుడు ఇది. గ్రామ సభలు పెట్టి వచ్చింది వచ్చిందని ఓట్లు వేయించుకునే కోసం చదువుడు ఇది.
నియోజకవర్గం మొత్తం 3000 అన్న. మొత్తం నియోజకవర్గం 3000.
ఉన్న వాళ్ళకి రాలేదంటున్నారు కదా.
3000. మన నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉండాలి?
ఆర్సీసీ అంటే వినాయక నగర్లో బిల్డింగ్ ఫోటో తీసిన, మీ మూడు వచ్చింది కదా, తీసిన వాటిని రాలేదు. అవిటి కోసము మళ్ళీ
ప్రజల టైం ఎందుకు వేస్ట్ చేస్తారు? వట్టిగా ఈ లిస్టు చదివి కథ చదివి అంటే ఇచ్చేది కాదు, పోయేది కాదు, ఎందుకు ఆ లిస్టు చదువుతారు సార్?
100, 200 మంది.